లాయర్ అయితే జడ్జితో ఇలా చెప్తూ ఉంటాడు. ఈ అక్షయ్ తన్ని మోసం చేసి తన్ని ఇచ్చేశాడు. అందుకు తినికి శిక్ష పడాలి, తిన్ని రిమాండ్లో ఉంచాలి అని చెప్పేసి అయితే జడ్జితో చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి అక్షయ్ అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఇక అవని వాళ్ళందరూ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి ఇలా అవుతుంది అని అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక పల్లవి వాళ్ళ నాన్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. పల్లవి అయితే తిక్క కుదిరింది, అవనికి ఇక నోరు మూసినట్లే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ అయితే ఎందుకు లాయర్ గారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అమ్మాయి స్పృహలోనే ఉంది కదా, స్పృహలో ఉండేటప్పుడు రిమాండ్లో ఉంచాల్సిన అవసరం ఏంటి అని అంటే, స్పృహలో ఉందని నువ్వు చెప్తే సరిపోదు, ఆ అమ్మాయి రావాలి అని అంటే, అగో స్వాతి ఉంది, తను వచ్చి ఇప్పుడు మీకు సాక్ష్యం చెప్తే సరిపోతుందా అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి పల్లవి అయితే ఏం మాట్లాడుతున్నాడు శ్రీకర్, నిజమే చెప్తున్నాడా అని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. లాయర్ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక స్వాతిని శ్రీకర్ పిలిచేసరికి స్వాతి లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి పల్లవి, అవని అందరూ వాళ్ళ ఒకసారిగా స్వాతిని చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక అక్షయ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక స్వాతి ఏం చెప్తుందో ఏంటో నా గురించి అని అయితే భయపడుతూ ఉంటాడు. ఇక స్వాతి బోన్లోకి వెళ్ళి తన గురించి చెప్పబోతూ ఉంటుంది. ఇక తన గురించి చెప్తున్న టైంలో పల్లవి అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. కొంప ముంచింది, నా గురించి గట్రా బయట పెడుతుందా ఏంటని భయపడుతుంది పల్లవి.